శ్రీరామన్న అందరికీ జై శ్రీరామ్. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి గతంలో ఎన్నోసార్లు మంత్రిగా చేసి ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోయి ఆ పార్టీ నుంచి మళ్ళీ తిరిగి పాత పార్టీకి వచ్చి ప్రతిసారి అధికారం కోసం అవకాశం కోసం చూస్తున్న ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నియోజకవర్గంలో రెండు రోజులుగా నేను తిరుగుతున్నా చూస్తున్నా. ఇప్పటి వరకు పదకొండు పార్లమెంట్లు తిరిగి వచ్చినాం. పదకొండు పార్లమెంట్లు తిరిగి వస్తే ఎక్కడ కూడా ఆ పార్లమెంట్లల్లో ఇంత అధ్వాన్న పరిస్థితి ఉన్నటువంటి నియోజకవర్గం లేనే లేదు. కొల్లాపూర్లో ఒక్క నేషనల్ హైవే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ నేషనల్ హైవే తప్ప ఇక్కడ అక్కడ ఏదైతే సోమశిల కాడ తీగల వంతెన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది తప్ప ఎక్కడ అభివృద్ధి ఉన్నట్టు కనబడతనే లేదు. మరి ఇన్నిసార్లు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఏం చేసిండో ఒకసారి ఆలోచించాలి. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి మామిడి తోటలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సున్నం రాయి కానీ, ఇక్కడ ఉన్నటువంటి నల్లమలలో ఉన్న వెదురు బొంగులు కానీ ఇవన్నిటికి సంబంధించి ఇక్కడ ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తే ఎన్నో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇవన్నీ నాగర్ కర్నూలు ఎంపీ అయిన తర్వాత ఖచ్చితంగా అవుతుందని నేను మాటిస్తున్నా. ఇక్కడ గతంలో నాగర్ కర్నూలు ఎంపీగా శృతమ్మను ఓడగొట్టినా తిరిగి ఈ నేషనల్ హైవే ఇచ్చారు రెండు వేల కోట్లతోని. అక్కడ సోమశిల ప్రాజెక్టు దగ్గర తీగల వంతెన అది కూడా ఇచ్చిరు. కానీ కేంద్ర ప్రభుత్వం మా వాళ్ళు ఓడిపోయినరు అని పక్షపాత ధోరణితో లేకుండా ఇప్పటి వరకు అభివృద్ధి చేస్తూనే వచ్చింది అదే నరేంద్ర మోడీ గారు. కానీ అన్న కొల్లాపూర్ కులాలను చూస్తే, ఈ ఉత్సాహం చూస్తే Nagar Kurnool M P seat Bharatiya Janata Party ఖాతాలో పడుతుంది. ఈ దూకుడు ఈ దూకుడు ఇలాగే ఉండాలా, నాగర్ కర్నూలులో నగరం మోగించాలా, ఈ దూకుడు ఎలక్షన్ రోజు ఆఖరి రోజు వరకు ఇలాగే ఉండాలా. ఈసారి భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ గెలవాలని చెప్తున్నాం. అన్న ఈడ అంతా గొడతు గుడగాలే, ఒక్కోడన్న ఒక్క దగ్గర ఉంటాడు, ఈ పార్టీలు ఉంటాడు, ఆ పార్టీని తిడతాడు, ఎలక్షన్ టైంలో పోయి ఆ పార్టీలో జాయిన్ అవుతారు, మళ్ళీ ఆ పార్టీలు ఉంటారు, ఈ పార్టీని తిడతారు, ఎలక్షన్ టైం రాగానే ఈ పార్టీలోకి వస్తారు. పాపం కార్యకర్తలు అయోమయం, ఇప్పుడు అన్ని తిడితిమి మళ్ళీ అన్ని పార్టీలకు పోయి పనిచేయాలన్నా ఏం లోన్లే అని కార్యకర్తలు అనుకుంటారు. కాకపోతే నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు మనకు బియ్యం ఇచ్చిండు, మరుగుదొడ్లు ఇచ్చిండు, ముద్రా లోన్లు ఇచ్చిండు, చిరు వ్యాపారుల లోన్లు ఇచ్చిండు, ఎంఎస్ఎంఈ కంపెనీలు చేసుకుంటే ఎవరన్నా చిన్న చిన్న వ్యాపారాలు తీసుకుంటే దానికి లోన్లు ఇచ్చిండు, మన క్రీడా ప్రాంగణం ఆయన ఇచ్చిందే, మన వైకుంఠధామం ఆయన ఇచ్చిందే. ఇవాళ చెట్లు పెట్టినా, నీళ్లు పోసినా, దాని చుట్టూ కంచె పెట్టినా, మన ఇంటి నిండా చెత్త తీసుకుపోయి ట్రాక్టర్ ట్రాలీలు వేసినా ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు కోనిచ్చినవే. అలాగే కోతుల వనం, క్రీడా ప్రాంగణం, వైకుంఠధామం, ప్రకృతి వనం ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చినాయి. మరి మీరేమి ఇచ్చిందయ్యా? ఏం లేదు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఇప్పుడు ఇవాళ తయారు చేస్తున్నారు. ఒకటేమో మొన్న బస్సులో మా అక్క చెల్లెలు తిరిగేటందుకు ఇచ్చారు.
ఇప్పుడేమో గృహజ్యోతి అని చెప్పి మహాలక్ష్మి రెండు స్కీములు చాలు చేసి, గృహజ్యోతిలో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, రెండు వందల యూనిట్లు దాటితే మళ్ళీ బిల్ అంట. ఇక్కడ మేము చెప్పేది అర్థం చేసుకోవాలా, రెండు వందల యూనిట్లు కా ఫ్రీగా ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక్క యూనిట్ పెరిగితే ఆడికెళ్ళి ఛార్జ్ చేయాలా, కానీ రెండు వందలే వాడాలా, రెండు వందల లోపలనే ఉండాలా, రెండు వందలు దాటితే మేము బిల్ వేస్తాము అంటే మళ్ళీ మొదటి మొదటి కథ పెట్టినట్టే లెక్క. ఇది పరిస్థితి. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాలి. అన్న, ఇప్పటి రైతులకు నువ్వేం మీరు ఏం చేశారో ఒక్కసారి చెప్పండి, ఏదన్నా ఒక్క మాట చెప్పండి. కనీసం సున్నప్రాయం ఉంది, ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ కోసం ఒక అప్లికేషన్ చేసిందా ఒకసారి ఆలోచించండి. వెదురు బొంగులు దొరుకుతాయి, పేపర్ మిల్లు పెట్టచ్చు, కనీసము ఐదు వేల మందికి ఉద్యోగాలు దొరుకుతాయి. ఇవాళ ఆ పని చేసిర్రా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఏది లేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడడం. గతం నుంచి ఇప్పటిదాకా ఏం లెక్కేళ్ళు గెలుచుకుంటూ వచ్చి ఏం చేసిండ్రు అంటే రోడ్డెంబడ చూస్తే మోర్లు చక్కగా లేవు, రోడ్లు చక్కగా లేవు, కనీసం లైట్లు చక్కగా లేవు, గ్రామాల్లో అభివృద్ధి లేదు. ఇది కృష్ణారావు గారు చేసినటువంటి ఘనకార్యం. పేరేమో కృష్ణారావు, చేసేదేమో రావణాసురుని పనులు, ఒక్కటి కూడా సరిగా ఉండదు. ఇది కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి. ఇక మంత్రిగా ఉన్నారు, గౌరవంగా మాట్లాడుతున్నాం, మీరు అంటున్నాం, గారు అంటున్నాం, కానీ ఆయన మంత్రిగా ఉండి నరేంద్ర మోడీ గారిని ఏమంటాడు? కర్ర కాల్చి వాత పెడతాడట. ఈయన ఎక్కడా, ఆయన ఎక్కడా? అసలు నువ్వు ఆయన దగ్గరికి పోవాలంటే నీకు సమయము, అసలు అపాయింట్మెంట్ ఎవడిస్తాడు? మరి నీకు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ గారు మోడీ బోడీ అంటేనే ప్రజలు ఏడవాత పెట్టిరు, మూతికి వాత పెడితే ఫామ్ హౌస్లో పోయి వన్నాడు. ఇప్పుడు నీకు ఏడవాత పెట్టాలా? కాబట్టి గౌరవం ఇచ్చి పుచ్చుకొని మాటలు మాట్లాడాల్సిందిగా మంత్రి గారు అర్థం చేసుకోవాలి. ఈ కక్ష సాధింపు నువ్వు అనుకున్నట్టు మేం మొదలు పెడితే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మొదలు పెడితే నువ్వు రోడ్ల మీద కూడా కాన్స్టిట్యున్సీలో తిరగలేవు. రోజుకొక లొల్లి ఉంటది. నువ్వు ఆ పంచాయతీ తెంపుకోనికి నీ కాన్స్టిట్యున్సీ వదిలి రాష్ట్రంలో తిరగనే లేవు. అది నువ్వు అర్థం చేసుకోవాలా. మీరు గౌరవంగా ఉంటే మేము గౌరవంగా ఉంటాం. మీరు మాట తప్పి, నోరు అదుపు తప్పి, నాలుక జారితే మేము వాత పెట్టడం ఏముండదు, ప్రజలతోనే కర్రుగా పీయాల్సిన అవసరం వస్తుంది. అది అర్థం చేసుకోవాలి. ఉన్న ఎమ్మెల్యే గారు ఎవరైనా తనకు వ్యతిరేకంగా తిరిగినా, ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం మంత్రి గారు తనకు వ్యతిరేకంగా ఎవరైనా తిరిగితే కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంటారు. ఇదేం రాజకీయమో అర్థం కాదు. నేను ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టిన అక్కడ కామారెడ్డిలో.
కానీ ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ పక్షాన తిరిగినటువంటి వ్యక్తులు వచ్చినా వారికి వచ్చి నాకు పని కావాలా, ఈ పని సమస్య ఉంది అని వస్తే వాళ్ళకు ఓటేసిన వాళ్ళు వచ్చినా దగ్గర తీసి చాయ్ తాగిపించి మంచినీళ్ళు ఇచ్చి కూర్చుండబెట్టి పని చేసి పంపుతున్నాం. రాజకీయం వేరు, పరిపాలన వేరు. రాజకీయాన్ని రాజకీయంగా చూడాలా, పరిపాలనని పరిపాలనగా చూడాలా. ఏ పార్టీలో ఎవడు తిరగద్దు, నేనున్న పార్టీలనే తిరగాలనుకుంటే నువ్వు ఒకటే పార్టీలు ఉండు, నీ ఇష్టమున్న పార్టీలో తిరుగుకుంటా ప్రతిసారి నీ వెనకనే అందరు రావాలా, ఇంకొకరు ఎమ్మెల్యే కావద్దు, ఇంకొకరు తిరగద్దు అంటే ఇదేం రాజకీయమో అది జూపల్లి గారికే తెలియాలి.